సేద్యంలో రసాయనాల వాడకం తగ్గించాలని నిపుణులు సూచిస్తున్నారు. రైతులు చైతన్యవంతం అవుతున్నారు. సేంద్రియ సేద్యం వైపు అడుగులు వేస్తున్నారు. కానీ నాణ్యమైన సేంద్రియ ఎరువు కొరత మాత్రం రాష్ట్రంలో తీరటం లేదు. ఈ విషయాన్ని గుర్తించి గత ఏడాది నుంచి సేంద్రియ ఎరువును తయారు చేస్తున్నాడు సుభాష్. ఎరువు తయారీలో జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నియమాలను పాటిస్తున్నారు. గోవులు, మేకలు, గొర్రెల వ్యర్థాలతో పాటు స్థానికంగా లభించే వ్యవసాయ వ్యర్థాలను సేంద్రియ ఎరువును ఉత్పత్తి చేస్తున్నారు, రైతులకు అందిస్తున్నారు.
సైలేజ్ గడ్డి, సంపూర్ణ దానా ఉత్పత్తితో పాటు సేంద్రియ ఎరువులను సైతం తయారు చేసి రైతులకు అందిస్తున్నాడు సుభాష్. ఇందుకోసం వారి ఫామ్లో వెయ్యి గొర్రెలు, మేకలు, వంద ఆవులను పెంచుతున్నాడు. జీవాలు, పశువుల నుంచి వెలువడిన వ్యర్థాలతో సేంద్రియ ఎరువును తయారు చేస్తున్నాడు. అదేవిధంగా వ్యవసాయ వ్యర్థాలను సైతం వృధాగా పోనీయకుండా వాటిని ఎరువుగా మార్చేస్తున్నాడు. ప్రస్తుతం రాష్ట్రంలో సేంద్రియ ఎరువు కొరత ఉంది. ఆ కొరతను తీర్చేందుకే సేంద్రియ ఎరువులను ఉత్పత్తి చేస్తున్నానని చెప్తున్నాడు. ఈ ఎరువులను పంటల సాగులో వినియోగించటం వల్ల నేల సారం పెరగడంతో పాటు ఆరోగ్యకరమైన అధిక పంటల దిగుబడి అందుతుందంటున్నాడు సుభాష్.
మాకున్న ఒక వెయ్యి గొర్రెల మేకలు, తర్వాత వంద ఆవులతో ఏదైతే వాటి పేడ, వాటి మూత్రం ద్వారా మేము సేంద్రియ ఎరువు తయారు చేయడం జరుగుతుంది. ఈ వీటి పేడనే కాకుండా మా ఇండస్ట్రీలో వచ్చే ప్రాసెస్ వేస్ట్, తర్వాత మాకున్న నలభై ఎకరాలు మా క్షేత్రంలో మాకు దాదాపు నాలుగైదు వేల చెట్లు ఉన్నాయి. గంధం చెట్లు కావచ్చు, టేకు చెట్లు కావచ్చు, పుల్ల పండ్ల తోటలు కావచ్చు, వీటిలో వచ్చే అగ్రి వేస్ట్, తర్వాత మొక్కజొన్నలో కానీ వే ప్యాడీలో కానీ వచ్చే అగ్రి వేస్ట్ని అంతా కూడా మేము ఈ కంపోస్ట్ యార్డ్లో వేసేసి వాటికి వేస్ట్ డీకంపోజర్ ఇచ్చి దాన్ని బాగా మురగబెట్టి, అది మురిగిన తర్వాత మళ్ళీ ఒక నెల రోజుల పాటుగా గోమూత్రాన్ని ఇచ్చి గోమూత్రంలో బాగా నానబెట్టి దాని తర్వాత ఫైనల్గా బ్యాగింగ్ చేసే ముందు వాటికి బయో ఎన్పికే ద్వారా వాల్యుయేషన్ చేసి రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. అది మేము లార్జ్ స్కేల్లో, అంటే ఇంతకుముందు కొంత చిన్నగా సంవత్సరానికి ఐదు వందల లారీల నుంచి ఆరు వందల లారీల వరకు మాత్రం ఇచ్చేవాళ్ళము. ఈసారి పశువులు బయట పశువులు పేడ తగ్గిపోయింది, పశువుల పేడ దొరకట్లేదు కాబట్టి మనకు దానికి ప్రత్యామ్నాయంగా ఉన్న సోర్సు సేంద్రియ ఎరువు మాత్రమే. అందుకే రైతు సోదరులకు పెద్ద మొత్తంలో సేంద్రియ ఎరువును అందియాలన్న ఉద్దేశంతో దాదాపుగా ఒక రెండు లక్షల బ్యాగులు తయారు చేసే విధంగా దానికి కావాల్సిన రా మెటీరియల్ని గత ఎనిమిది నెలలుగా మేము ప్రాసెస్లో పెట్టి తయారు చేసాము. నెక్స్ట్ ఏప్రిల్ పదిహేను నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ సేంద్రియ ఎరువు వాడడం వల్ల ఏంటంటే ఈ సేంద్రియ ఎరువులో ఉన్న పోషకాలు పూర్తిగా అందించడమే కాకుండా దాన్ని ఏదైనా రైతు కనుక వేరే ఫర్టిలైజర్ కనుక వాడితే దాన్ని పూర్తిగా మొక్కకు అందేటట్టుగా చేస్తుంది. అదే కాకుండా మేమైతే లైవ్ యూస్ఫుల్ బ్యాక్టీరియా దాంట్లో ఇన్సెక్ట్ చేస్తున్నామో ఇది గాలిలో ఉండే నైట్రేట్ను కూడా అబ్జర్వ్ చేసుకుని మొక్కకు అందిస్తుంది. అదే దాంతోపాటు నేలలో కావాల్సినంత నత్రజని ఉంది, పాస్ పొటాష్ ఉంది, ఫాస్ఫరస్ ఉంది, ఇంకా జింక్ ఉంది, చాలా రకాల పోషకాలు భూమిలో ఉన్నాయి, కానీ అది మొక్కకు అందనంత కిందికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఏదో ఈ లైవ్ యూస్ఫుల్ బ్యాక్టీరియా ఇన్సర్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది భూమిని బాగా పుల్ల పుల్లబొడిచి కుల్లబొడిచి భూమి లోపల ఉన్నటువంటి ఈ ఈ సేంద్రియ ఎరువులన్నిటి కూడా మొక్కకు అందేటట్టుగా చేయడం వల్ల బాగా నేల సారవంతమై అధిక దిగుబడి వచ్చి తర్వాత ఆరోగ్యకరమైన పంటలు వస్తుంటాయి. ఎలాంటి చీడపీడలు కూడా ఆశించవు.
ఇక ఈ ఎండాకాలంలో జీవాలను బయటికి తీసుకువెళ్లేవారు కాస్త జాగ్రత్తలు పాటించాలని సూచిస్తున్నాడు సుభాష్. ప్రత్యేక వేళల్లోనే వాటిని తిప్పాలని చెప్తున్నాడు. ప్రస్తుతం గ్రాసం కొరత ఉండటం వల్ల సైలేజ్ గడ్డిని జీవాలకు అందించాలంటున్నాడు. రైతులు సంప్రదిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు సైలేజ్ని అందిస్తామంటున్నాడు.
అన్ని కాలాల్లోనూ ఇటు మూగజీవాలకు అటు పాడి పశువులకు పోషకాహారాన్ని అందించాలన్నదే తన ప్రధాన ఉద్దేశమని సుభాష్ చెప్తున్నాడు. రైతులు వారి వారి పొలాల్లో చిన్న మొత్తంలో సైలేజీ గడ్డిని, సంపూర్ణ దాణాను తయారు చేసుకోవచ్చని అంటున్నారు. పశువులకు దాణా అందించే విషయంలో సరైన పద్ధతులు పాటిస్తే రైతుకు లాభాలు అందుతాయని చెప్తున్నాడు.
ఫార్మరు ఫార్మర్కు నేను సజెషన్ అంటే కొత్తగా వాళ్ళు సైలేజ్ యూనిట్ని సైలేజ్ వాళ్ళు రైతు వారిగా వాళ్ళ ఫామ్ లెవెల్లో కూడా వాళ్ళు తయారు చేసుకోవచ్చు. దానికి ఇంత పెద్ద కాస్ట్లీ మిషన్ ఇంపోర్ట్ చేసుకొని చేయాల్సిన అవసరం లేదు. మామూలుగా సైలో పిట్స్ కట్టుకొని మేము టూ థౌజండ్ టెన్లో నుంచి సైలేజ్ చేస్తున్న పది సంవత్సరాలుగా అప్పుడు మాకు కూడా మా దగ్గర మిషనరీ లేవు. రెండు వేల పదిహేడులో మాత్రమే మిషనరీ ఇంపోర్ట్ చేశాము. స్టార్టింగ్లో ఏం చేసేవాళ్ళంటే సైలో పిట్స్ కట్టుకున్నాము. సీజన్లో దొరికినప్పుడు ఆ పిట్స్ మూడు నుంచి నాలుగు వందల మెట్రిక్ టన్నులు మేము పోగు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని ఆరు నెలల పాటుగా వాడేవాళ్ళము. మళ్ళీ సెకండ్ సీజన్లో పోగు చేసుకొని మళ్ళీ ఆరు నెలలు వాడేవాళ్ళము. ఈ విధంగా అంటే దఫాదఫాలుగా మా మొక్కజొన్న అందుబాటులో ఉన్నప్పుడు తయారు చేసుకుని దాన్ని వాడుకోవచ్చు. కొత్తగా ఒకవేళ కమర్షియల్ యూనిట్ పెట్టాలనుకుంటే కూడా వాళ్ళకు ఏమైనా తగిన సలహాలు సపోర్ట్ కావాలన్నా చేస్తాం. ఇప్పుడు ఇండస్ట్రీ అనేది మనం అంటే ప్రతిసారి లాభము నష్టము అనేది జరుగుతూ ఉంటుంది. బిజినెస్ అనేది లాభ నష్టాలతో కూడిన కలయికతో కూడినది. పోయిన సంవత్సరము మేము పెద్ద మొత్తంలో సైలేజ్ తయారు చేసినాము. కరోనా వచ్చింది, ట్రాన్స్పోర్టేషన్ దొరకలేదు, వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి, దాదాపుగా పెద్ద మొత్తంలో నష్టపోయినాం. అంతకుముందు సంవత్సరం బాగా లాభపడ్డాం. ఈ సంవత్సరం కూడా పరిస్థితి అనుకూలంగా ఉంది, బాగానే ప్రొడక్షన్ చేసి సప్లై చేస్తున్నాము. దీనిలో ఖచ్చితంగా ఇంత మిగులుతుంది ఇంత మిగులుతుంది క్యాలిక్యులేషన్ చెప్పడానికి లేదు మనకు. దాన్ని దాన్ని కొంతవరకు ఏం చెప్పగలుగుతాము అంటే ఒకటి మూడు వందల అరవై రోజులు మనం ఈ బిజినెస్ని రన్ చేసుకోవడం వల్ల రైతులతో మంచి కాంటాక్ట్లు ఉండి వాళ్ళకి మూడు వందల అరవై రోజులు పశుగ్రాసం అందించడం వల్ల కొంతవరకు మనకు ఫార్మర్ మనకు ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళు కూడా లాంగ్ టర్మ్లో బెనిఫిట్ పొందుతారు. షార్ట్ టర్మ్లో ఆలోచించుకుంటే దీంట్లో మనకు పెద్దగా ప్రాఫిట్స్ రావు, కానీ లాంగ్ టర్మ్ ఆలోచించే వాళ్ళకి మాత్రం మంచి లాభసాటిగా ఈ ఈ సైలేజ్ ప్రొడక్షన్ ఇండస్ట్రీని రన్ చేసుకోవచ్చు.